నమస్కారం. కేరళా సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. జ్యోతిష్యం మరియు న్యూమరాలజీ శాస్త్రాలలో కేరళలో అపారమైనటువంటి అనుభవాన్ని గడించి ఎందరో సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానాల్ని పొందినటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారు లైవ్ లో మనతో సిద్ధంగా ఉన్నారు. న్యూమరాలజీకి సంబంధించి మీకేమైనా సందేహాలున్నా స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నెంబర్స్ కి ఫోన్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోండి. అలాగే బంగారు భవిష్యత్తుని సొంతం చేసుకునే పథంలో నేమ్ లో ఒక చిన్న చేంజ్ ద్వారా చక్కటి భవిష్యత్తుని సొంతం చేసుకునే విధంగా వారు చక్కటి పరిష్కార మార్గాల్ని తెలియజేస్తున్నారు. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నెంబర్స్ కి ఫోన్ చేసి వారితో మాట్లాడండి. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ప్రతి వారం ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్నటువంటి సంఖ్యల్లో ఎటువంటి ప్రాముఖ్యత సంతరించుకున్నాయి, అలాగే ఈ సంవత్సరం వారికి ఏ విధంగా ఉండబోతోందనే విషయాలు తెలియజేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా తొమ్మిదో నెంబర్లో పుట్టిన వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది?
తప్పకుండా అమ్మా. ప్రతి వారము మనం ఒక్కో నెంబర్ గురించి చర్చిస్తూ ఉన్నాం. ఈ వారం తొమ్మిదవ నెంబరు. తొమ్మిది అనగానే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఇది ప్రేక్షకులు గమనించాలి. ఈ మూడు నెంబర్లో పుట్టిన వారు అందరూ కూడా తొమ్మిదో నెంబర్ జాతకులుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ తొమ్మిదో నెంబర్ వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. అది కూడా ఉగాది తర్వాత నుంచి చాలా బాగుంటుంది. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న నెంబర్లు అన్నింటిలోకెల్లా తొమ్మిదో నెంబర్కి బాగుంటుంది, కానీ ఎక్కువ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా వేస్ట్ ఖర్చులు అవటం, అలాగే కోపం ఎక్కువగా రావటం, తరచూ ఆటంకాలు కలగటం జరుగుతుంది. అంటే ఫైనాన్షియల్గా టోటల్గా చూసుకుంటే బాగుందనే చెప్పాలి, కానీ టెన్షన్ ఎక్కువ పడుతూ ఉంటారు. ఇటువంటి టెన్షన్ రాకుండా కుజగ్రహ స్తంభన చేయటానికి ఒక మంత్రం ఒకటి ఈ తొమ్మిదో నెంబర్ పుట్టిన వాళ్ళు పెన్ను పేపర్ తీసుకుని ఆ మంత్రాన్ని ఇప్పుడు చెప్పదలుచుకున్నారు. మీరు అందరూ రాసుకుని ప్రతి నిత్యము గనక చేస్తూ, అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి గనక వెళ్ళినట్లయితే, వెళ్ళి మీ పేరున అర్చన గాని పూజ గాని చేయించుకున్నట్లయితే, ఓపిక ఉన్న వాళ్ళు ప్రతి వారం, లేని వారు నెలకొకసారి అలా పన్నెండు నెలలు వెళ్ళినట్లయితే మరలా ఉగాదిలోపుగా మీ జీవితంలో అద్భుత విజయాలు సాధిస్తారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆనందమయ జీవితాన్ని పొందగలుగుతారు. టోటల్ గా తొమ్మిదో నెంబర్ జాతకులకి ఫైనాన్షియల్ గా బాగుందనే చెప్పాలి. ఈ మందర్ ఈ మంత్రము అందరూ కూడా రాసుకునే ప్రయత్నం చేయండి. హ్లీం బగళాముఖి హూం ఫట్ స్వాహ, హ్లీం బగళాముఖి హూం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతి నిత్యము ఒక నూట ఎనిమిది సార్లు మనసులో గనక ధ్యానించుకున్నట్లయితే ఆని ప్రభావం ఫిఫ్టీ నుంచి సెవెంచుకున్నట్లయితే ఆని ప్రభావం ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ తగ్గి మీ జీవితాల్లో అద్భుత విజయాలు సాధించవచ్చు.
ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో హలో
మేడం నమస్కారం మేడం.
నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు చందు మేడం. చందు.
చందు గారు, మీ గురించే తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవును మేడం, నా గురించే మేడం.
చందు గారు, మీ పూర్తి పేరేంటండి?
వెంకట సూర్య చంద్రరావు అండి.
వెంకట సూర్య చంద్రరావు.
అవునండి, చంద్రరావు.
మీ డేట్ ఆఫ్ బర్త్ అండి?
Fourteen seven nineteen eighty one madam.
Fourteen seven nineteen eighty one.
అవును మేడం.
మిమ్మల్ని చందు అని పిలుస్తారండి అందరూ?
అవును మేడం, అందరూ చందు అని పిలుస్తారు మేడం.
ఓకేనండి. చందు గారు ఎక్కడ పుట్టారండి మీరు?
East Godavari madam, East Godavari.
East గోదావరిలో పుట్టారు. సరేనండి చందు గారు, Jkr గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారని మీకున్న సమస్య ఏంటో వారికి వివరించండి.
చందు గారు, మీ ఇంటి పేరు ఒకసారి చెప్పండి.
C H sir, C H అండి.
సిహెచ్ వెంకట చంద్రశేఖరరావు అండి.
చంద్రరావు.
వెంకట సూర్య చంద్రరావు అండి.
సూర్యచంద్రరావు, అందరూ చందు అని పిలుస్తారు.
అవును సార్, అవునండి, అవునండి.
ఓకే అండి, మీ సమస్య ఏంటి చెప్పండి.
సార్ అదే సార్, అదే ఉద్యోగంలో స్థిరత్వం లేదు సార్. అందుకని అన్ని ప్రైవేట్ కంపెనీలో చేస్తాను సార్, అన్ని చిన్న కంపెనీలు అనమాట. లైఫ్లో సెటిల్మెంట్ లేదు సార్, లైఫ్ ఎలా ఉంటుందని అడగడానికి ఫోన్ చేశానండి.
ఓకే ఓకే తప్పకుండా అండి. మీ బర్త్ నెంబర్ ఫోర్టీన్ ఆరు అలాగే ఏడో నెల పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అని చెప్పారు. Birth number five or destiny number four. ఎప్పుడైతే రాహు బుధులు కలిశారో టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. రాహు బుధుడు, బుధుడు వ్యాపారకారకుడైనప్పటికీ రాహుతో కలిసినప్పుడు మెంటల్ టెన్షన్, చికాకులు ఎక్కువగా ఉంటాయి. సో మీ పేరులో చందు అంటే ఇరవై నాలుగో నెంబర్, అది మీకు అంత కరెక్ట్ గా లేదు. వెంకట్, విఈఎన్కేఏటి, వెంకట్ అని పిలిపించుకోండి. ఈ రోజు నుంచి మంచి రిజల్ట్ పొందుతారు. అటు మొత్తం కంప్లీట్ ఆ ఇంటి పేరుతో సహా ఇనిషియల్ వదిలేసి కేవలం వెంకట్ వెంకట్ అని పిలిపించుకోండి. ఉదయం ఇరవై మూడు సార్లు, సాయంత్రం ఇరవై మూడు సార్లు, ఇలా ఒక ఐదు కోర్సులు చేయండి. కోర్సు అంటే ఇరవై మూడు రోజులు, ఉదయం సాయంత్రం రాస్తే ఒక రోజు, ఇలా ఇరవై మూడు రోజులు రాస్తే ఒక కోర్సు అండి. ఇలాంటి ఐదు లేక తొమ్మిది కోర్సులు చేయండి. మీ lucky number five or nine. మీరు అడిగిన జాబులో కూడా మంచి స్థిరత్వం రావడానికి ఆరు ఏడు గణేష్ మూడు కలిసిన పెండెంట్ ఒకటి పెట్టండి. అలాగే more than two carats original కెంపు అనే ఒక రత్నాన్ని కుడి చేతి ఉంగర వేలుకు పెట్టుకునే ప్రయత్నం చేయండి. మీ లక్కీ నెంబర్ ఐదు తొమ్మిది, అన్లక్కీ నెంబర్ ఓన్లీ సెవెన్. ఏడో నెంబర్ అంత పనికి రాదు. ఏడు పదహారు ఇరవై ఐదు పడమర దిక్కు, పడమర వాయువ్యం చాలా బాగుంటుంది వెంకట్ గారు. God bless you. అలాగే ఒక మంత్రం కూడా చెప్తాను, ఇది ప్రతినిత్యం చేయండి, జాబులో అప్ అండ్ డౌన్స్ రానివ్వదు. ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం నలభై ఒక్క సార్లు చేయండి. శనివారం శనివారం ఆంజనేయ స్వామి గుడి చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఇలా పదకొండు శనివారాలు చేసేలోగా మీ జాబులో కానీ మీ జీవితంలో కూడా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఓం సర్వాభిష్ట ఫలప్రదాయ నమః, ఓం సర్వ అభిష్ట ఫల ప్రదాయ నమః ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం గనక మనసులో జపిస్తూ ఉండండి. అభిష్టం అంటే కోరిక, కోరిక చెప్పుకుని ఈ మంత్రం జపించండి, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. గాడ్ బ్లెస్ you Venkat గారు.
అలాగే సార్, మీరు ప్రతి వారం కూడా అంటే కొన్ని రెమెడీస్ చెప్తూ వస్తున్నారు. అలాగే మీరు చెప్పిన రెమెడీల కారణంగా ఎంతో మందికి వివాహాలు జరిగి చాలా సంతోషంగా ఉన్నారు. ఈ వారం కూడా ప్రేక్షకులు కొన్ని రెమెడీస్ తెలియజేస్తారు.
తప్పకుండా అమ్మా. ఎందుకనంటే అమ్మా చాలా మంది కాల్ చేస్తూ ఉన్నారు.
మన భక్తి టీవీ ప్రోగ్రాం చూసి స్వయంగా వాళ్ళ రెమెడీస్ పాటించి సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, స్వయంగా వచ్చి నాకు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మన ప్రేక్షకుల కోసం అసలు వివాహం కాబట్టలేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా, సహజంగా ఏదన్నా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కామనేమ్మా, ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం కావట్లేదు అన్న వాళ్ళకి first of all numerology correction చేసుకోండి. న్యూమరాలజీ కరెక్షన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనిషి మీద ప్రభావం చూపుతుంది. అలాగే తర్వాత ఏం చేయాలి అంటే వాళ్ళు ఎర్ర దారము అంటే మూడు కులాల దారాన్ని తీసుకోండి. రావి చెట్టు మర్రి చెట్టు కలిసి ఉన్న చోట దాన్ని ఏడు దారాలు, ఏడు పోగులు, ఈ మూడు కులాల దారాన్ని ఏడు పోగులు చేసుకుని ఏడు పేటలుగా అల్లి దాన్ని ఏడు రౌండ్లు ఆ యొక్క చెట్టుకి చుట్టాలి. అది మంగళవారం రోజున గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులు, వివాహం కాని స్త్రీ కానీ పురుషుడు కానీ మూడు కులాల దారాన్ని ఏడు పోగులుగా పెట్టి దాన్ని ఏడు రౌండ్లు రావి చెట్టు మర్రి చెట్టు ఎక్కడ కలిసి ఉన్నప్పటికీ ఆ రెండిటికి కలిపి ఏడు సార్లు చుట్టండి. చుట్టి నమస్కారం చేసుకుని ఆ రావి చెట్టు బెరడు తెచ్చుకుని తావీదులో కానీ లేదు తలగడ దిండి కింద కానీ పర్సులో కానీ జోబులో కానీ మీ అవకాశం ఉన్న చోట ఆ బెరడు తీసుకుని ఆ రావి చెట్టు మర్రి చెట్టు అదొక బెరడు ఇదొక బెరడు జోబులో పెట్టుకోండి. అలాగే ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః అనంటూ ప్రతి మంగళవారం కూడా ఒక నూట ఎనిమిది సార్లు మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంకి వెళ్ళి ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఎలాంటి వారికైనా కూడా కుజ కాల సర్పదోషములు ఉన్నవారికి కూడా వివాహాలు శీఘ్రమే అవుతాయి. అలాగే ఓం ధనమాంగళ్య ప్రదాయ నమః, సాయిబాబా ఫోటో ముందు కుంకుమతో గనక పూజించి ఆ కుంకుమని ప్రతినిత్యం ధరించి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ, అలాగే సాయిబాబా గుడికి గురువారం గురువారం వెళ్ళి మీ పిడికిడు, కుడి చేతి పిడికిడు అంటే ఇలా కందులు తీసుకోండి, తీసుకుని ఏడు ప్రదక్షిణలు చేయండి. దుని సాయిబాబా గుడిలోని దుని చుట్టూ ఏడో ప్రదక్షిణ అవగానే కందులు దాంట్లో వేయండి. ఒక పది నిమిషాలు ఆగి ఆ విభూతి తెచ్చుకుని అది కూడా ధరించండి. ఇలా ఒక ఏడు లేక తొమ్మిది గురువారాలు చేసేలోగా కూడా వివాహం అయి తీరుతుంది. First of all numerology correction, తర్వాత ఈ యొక్క పూజలు కానీ చేసుకోవాలి. అలాగే నవ శుక్రవార వ్రతం అని ఒక పూజ ఉంటుంది. ఎన్ని చేసినా వివాహం కాదు, తొమ్మిది శుక్రవారాల్లో వివాహాలు అయి తీరుతాయి. అలా మా దగ్గరికి ఎంతో మంది చాలా మంది వచ్చి ఈ పూజలు, అలాగే మేమిచ్చే పదమూడు శాస్త్రాలు, ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం అంటే ఒక న్యూమరాలజీ కాదు, పదమూడు శాస్త్రాల్లో మీ యొక్క ఒక జాతకుని పైన ఇంప్లిమెంట్ చేసి వారి సమస్యకు తగ్గట్లుగా కేరళ మంత్రశాస్త్రము, కేరళ పూజలు వారింట్లో వారే చేసుకుని ఆ సమస్యకు పరిష్కారం వారే వచ్చి వారికే తెలిసేటట్లుగా చేసి ఆ పరిష్కారాన్ని వచ్చేట్లుగా చేయటమే ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం యొక్క ఉద్దేశం. కాబట్టి మరొచ్చే వారం మరొక రెమెడీని కూడా మీకు తెలియజేస్తాను. అలాగే ఇందాక తొమ్మిదో నెంబర్ చెప్పుకున్నాం, ఈ వారంతో తొమ్మిదో నెంబర్ కంప్లీట్ అయింది. వచ్చే వారం నుంచి అలాగే నక్షత్రాలు, ఏ నక్షత్రాలు ఈ సంవత్సరం ఎలా ఉంటాయి, అశ్విని నక్షత్రం నుంచి అలాగే మీకు మొదలు పెట్టుకుని కంటిన్యూ రేవతి నక్షత్రం వరకు కూడా కంటిన్యూ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చెప్పదలుచుకున్నా. అది వచ్చే వారం నుంచి. అలాగే ప్రతి మంగళవారం నేను హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈసారి బుధవారం ఖమ్మంలో ఉండటం జరుగుతుంది. హోటల్ బడ్జెట్లో, railway station back side hotel బడ్జెట్లో రేపు ఒక్కరోజు మాత్రమే బుధవారం నాడు. అలాగే ప్రతి గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈసారి శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ఒక శనివారం ఒక రోజు మాత్రమే. అలాగే శుక్రవారం కానీ ఆదివారం కానీ సోమవారం కానీ మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. అలాగే వచ్చే నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో అంటే కాశీ పుణ్యక్షేత్రంలో ఉండటం జరుగుతుంది. వారణాసి కాశీ పుణ్యక్షేత్రంలో ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. వారణాసి కాశీ పుణ్యక్షేత్రంలో కేవలం వచ్చే నెల ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులు మీరు ముందుగానే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మీకు అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది.
చాలా చక్కగా వివరించారండి. మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో హలో,
నమస్తే మేడం.
నమస్కారం అండి. మీ పేరు?
మా అబ్బాయి గురించి madam, M Manoj Kumar.
ఎం మనోజ్ కుమార్.
అవును madam.
ఓకేనండి. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Fourteen
Fourteen
five
five
nineteen ninety seven
nineteen ninety seven. ఏమని పిలుస్తారండి ఇంట్లో మీ అబ్బాయిని?
eleven forty five P M. Hello madam,
ఇంట్లో మీ అబ్బాయిని ఏమని పిలుస్తారండి?
మనోజ్ అని పిలుస్తాను మేడం.
మనోజ్ అని పిలుస్తారు.
అవును మేడం,
ఇంకేమైనా ముద్దు పేర్లు ఉన్నాయండి? ఓన్లీ మనోజ్ అని పిలుస్తారా?
మనోజే మేడం, ముద్దు పేరు ఉండదు, మనో మనోజ్ అని పిలుస్తాను మేడం.
ఏ ఊర్లో పుట్టాడండి మనోజ్?
అబ్బాయి సర్టిఫికేట్లో ఉండేది ఎం మనోజ్ కుమార్ అని ఉంది certificate.
సరేనండి. ఏ ఊర్లో పుట్టాడండి Manoj Kumar?
Eleven forty five P M చెన్నైలో పుట్టాడు madam, Chennai
Chennai. Eleven forty five రాత్రి.
రాత్రి.
తప్పకుండా అండి. మీ సమస్య ఏంటో వివరించండి.
చెప్పండి మనోజ్ కుమార్ గారి సమస్య చెప్పండి.
మా అబ్బాయి ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు మేడం. వాడికి భవిష్యత్ ఫ్యూచర్ ఎలా ఉంది, గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయా, వాడి పేరు కరెక్షన్ ఏదైనా మార్పు ఏదైనా చేయాలన్నా, ఏ రత్నం ధరించాలా లైఫ్ లాంగ్ అనే దాని గురించి మేడం.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. మనోజ్ అనే పేరే బాగోలేదండి. మనోజ్ అంటే పద్దెనిమిదో నెంబర్. ఇంకా ఆ నెంబర్ గురించి మీకు చెప్పక్కర్లా, టీవీ వాచ్ చేస్తే చాలు అది డెత్ నెంబర్ అని, భయంకరమైన నెంబర్ అని మనం చెప్తూ ఉంటాం. అయితే నేను ఎటువంటి నెంబర్ అయినప్పటికీ కూడా దాంట్లో చిరు కరెక్షన్తో మనోజ్ అనేది కరెక్ట్ చేసుకోవచ్చు. ఎంఏఎన్ఓ జేహెచ్ ఒక హెచ్ యాడ్ చేసుకోండి. మనోజ్ కుమార్లో కల్లా కుమార్ అంత కరెక్ట్ కాదు. మీరు మనోజ్లో ఎం సాయి మనోజ్ అని గనక పెట్టుకున్నట్లయితే ఎందుకనంటే బాబు జాతకంలో బర్త్ నెంబర్ ఫైవ్, ఆ డెస్టినీ నెంబర్ నైన్ అంటే కుజ బుధులు కలిసి ఉన్నారు ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే. అందువల్ల అన్నీ ఉండి అంగట్లో శని ఉంటుంది, అలాగే కొంచెం కోపం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, అంటే స్టెబిలిటీగా ఉండదు. అందువల్ల మనం ఏం చేయాలి అని అంటే Sai Manoj, S A I Sai M A N O J H M Sai Manoj అని చెప్పి before breakfast or twenty seven, after dinner twenty seven, ఇలా ఇరవై ఏడు సార్లు ఉదయము, అలాగే రాత్రికి ఇరవై ఏడు సార్లు. ఓన్లీ ఎం మనోజ్ అయితే కనుక హెచ్ పెట్టుకుని, లేదు సాయి మనోజ్ అని కనుక పెట్టుకున్నట్లయితే thirty two times before breakfast after dinner, రెండిట్లో ఏది పెట్టుకున్నా కూడా మంచి రిజల్టే. కోపం తగ్గాలంటే సాయి మనోజ్ అని పెట్టుకోవాలి. అలాగే మా పేర్లో ఇంకా వేరే యాడ్ కాకుండా కేవలం ఒక హెచ్ యాడ్ చేసి ఎం మనోజ్, ఇది ఇరవై ఏడు సార్లు రాయాలి, అదైతే ముప్పై రెండు సార్లు, ఎవరి చాయిస్ ఏది రాసినా కూడా మంచి రిజల్ట్స్ అయితే వచ్చి తీరుతాయి. ఇలా ఒక తొమ్మిది లేక ఐదు కోర్సులు చేయండి. అలాగే మీరు అడిగారు బాబు ఏ రత్నం పెట్టుకోవాలి అని. బాబు కెంపు అనే రత్నాన్ని కుడి చేతి ఉంగరం వేలికి, అలాగే కనకపుష్య రాగము కుడి చేతి చూపుడు వేలికి, ఈ రెండు రత్నాలు బాబుకి లైఫ్ స్టోన్ గా చెప్పుకోవాలి. ఫోర్త్ ఫేస్ రుద్రాక్ష ఒకటి ధరించాలి. ఐదో నెంబరు, తొమ్మిదో నెంబరు లక్కీ నెంబర్, రెండో నెంబరు, ఆరో నెంబరు అన్లక్కీ నెంబర్. ఉత్తరము పడమర దిక్కులు చాలా బాగుంటాయి. బాబు లైఫ్ చాలా బాగుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. స్కిన్ ఎలర్జీ కానీ ఆ డస్ట్ ఎలర్జీ కానీ ఎక్కువగా వస్తుంటాయి. ఎక్కువగా ఈ బాబుని మనసులో క్లీం అచ్యుతానంద గోవింద అనేది చదువుకున్నట్లయితే ఆ ఎలర్జీని కూడా దూరం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. God bless you Manoj.
అలాగే మీరు ప్రతి వారం ఒక సక్సెస్ స్టోరీ తెలియజేస్తూ ఉంటారు. అంటే మీ వల్ల పరిష్కారాలు పరిష్కార మార్గాలను పొంది వాళ్ళు చక్కగా హాయిగా ఆనందంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి సక్సెస్ స్టోరీ ఒకటి తెలియజేస్తారు.
తప్పకుండా అమ్మా. అంటే స్వయంగా వాళ్ళు లెటర్ రాశారంటే వాళ్ళది ఈ రోజు మీకు చదివి చెప్తాను. ప్రముఖ నోమా జేకేఆర్ సార్కి నమస్కారాలు. నా పేరు వెంకటేశ్వరరావు, నా భార్య పేరు రాణి. అయితే టోటల్గా చదవాలంటే లేట్ అవుతుంది, దాని యొక్క సారాన్ని మీకు వివరిస్తాను. వారి ఫోన్ నెంబర్ మీకు చెప్తాను, మీరే స్వయంగా తెలుసుకుందరు. కానీ సో వాళ్ళిద్దరూ ఏలూరు బ్రాంచ్లో ఇద్దరు కలిశారు. కలిసినప్పుడు వాళ్ళిద్దరూ, సార్ అసలు ఏది పట్టుకుంటే అది వెనక్కి వెళ్ళిపోతుంది, అసలు జీవితంలో మాకు సక్సెస్ అనేది ఉందా, అసలు మేము సక్సెస్ అవుతామా అని చెప్పి వాళ్ళు అడిగారు. అమ్మ అప్పుడు ఆవిడ, సరే మాకు వాళ్ళ జాతకాలు ఇద్దరి చూసినప్పుడు సంతానం కలుగుతుంది, అది కూడా మగపిల్లడు పుట్టినట్లుగా జాతకంలో తెలుస్తుంది. అయ్యా నీకు మగపిల్లడు పుడతాడు ఫస్ట్, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అలాగే ఈ క్షణం నుంచి ఒక రెండు లేక మూడు కోర్సులు అయ్యేలోపే మీ జీవితంలో మంచి రిజల్ట్ వస్తుంది, అది మీరే చూస్తారు. నేను చెప్పే కన్నా ఇద్దరి పేర్లు కూడా, వెంకటేశ్వర గారి పేరు అలాగే రాణి వారి భార్య పేరు, ఇద్దరి పేరు కరెక్షన్ ఇచ్చి ఇవ్వటం జరిగింది. అలాగే నేను ఇచ్చే పదమూడు శాస్త్రాలు అని చెప్పాను నేను. ఈ పదమూడు శాస్త్రాల ప్రకారం కూడా వారి జాతకాన్ని పరిశీలించి వారికి తగ్గ రెమెడీస్, మంత్రశాస్త్రం కానీ పూజలు కానీ, వారి చిన్న చిన్నగా ఇంట్లో చేసుకునే పూజలు కానీ, అలాగే చిన్న చిన్న రెమెడీస్ కానీ ఇవ్వటం జరిగింది. అవి చేసిన రెండు మూడు నెలలకే వారి జీవితంలో ఎలాంటి అద్భుతం అంటే, ఏ పని అనుకున్నా కూడా ఆ పని నెరవేరటం, వారికి మోపెలోడు పుట్టడం, ఇలా అన్ని వారు నేను ఏదైతే తెలియచేశానో వారి జాతకం ప్రకారం అన్నీ అలాగే జరుగుతున్నాయి సార్. ఇదంతా కూడా కేరళ సంఖ్య జ్యోతిష యొక్క పుణ్యం. అంతకితం జీవితం అంటేనే ఒక బాధ, ఈ రోజున జీవితం అంటే ఒక ఆనందం, ఒక సంతోషం. అంత హ్యాపీనెస్ తెచ్చిన మా జీవితాల్లో మీకు వేల వేల కృతజ్ఞతలను ఆయన లెటర్ కూడా రాశారు. వారి ఫోన్ నెంబరు, వారి అడ్రస్ కూడా మీకు తెలియజేస్తాను. వారి యొక్క పేరు జె వెంకటేశ్వరరావు, జంగారెడ్డిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా. వారి phone number nine double four zero eight two double six one six. మరొకసారి వారి ఫోన్ నెంబరు తెలియజేస్తాను, nine double four zero eight two double six one six. మీరే స్వయంగా కాల్ చేసి తెలుసుకోండి. కేరళ సంఖ్య జ్యోతిష్యం అంటే కేవలం మాటలు కాదు, చేసి చూపిస్తుంది అని అనటానికి ఇలాంటి సక్సెస్ స్టోరీస్ కొన్ని వేలల్లో ఉన్నాయి. స్వయంగా మా బ్రాంచ్కి రాగలిగినట్లయితే వారి ప్రతి ఫోన్ నెంబరు, వారు స్వయంగా రాసిన లెటర్లు కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే Jkr Numerology, Jkr three double six లో యూట్యూబ్ సెర్చ్ లో మీరు కనుక వాచ్ చేసినట్లయితే కనుక మరిన్ని సక్సెస్ స్టోరీస్, మేము చేసే పూజా విధానాలు అన్నీ కూడా మీరు స్వయంగా చూడవచ్చు, తిలకించవచ్చు. అలాగే ఇలాంటి వెంకటేశ్వరరావు ఎంతో మంది ఉన్నారు. అలాగే మా యొక్క కార్యక్రమాన్ని చూసి సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. అలా కాకుండా చిన్న లెటర్లో మీకు జరిగిన సక్సెస్ ఏంటి, మేము ఏ రెమెడీ చెప్పామో ఆ ఏ రెమెడీ చేస్తే మీ జీవితంలో సక్సెస్ వచ్చింది, మా ఇంటి అడ్రస్ ఈ ప్రోగ్రామ్ ఆయన చివరిలో వస్తుంది, ఆ ఇంటి అడ్రస్కి మెయిన్ బ్రాంచ్ అడ్రస్కి ఒక కార్డు ముక్క రాయండి, మీ యొక్క సక్సెస్ని కూడా అందరితో షేర్ చేసుకుందాం. అలాగే ప్రతి మంగళవారం హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ ఒక్క రోజు మాత్రమే హైదరాబాద్లో అందుబాటులో ఉంటాం, హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేటలో. అలాగే ప్రతి గురువారం విజయవాడలో ఉంటాం, హోటల్ స్వర్ణ ప్యాలెస్. ఈ గురువారం కూడా విజయవాడలోనే ఉండటం జరుగుతుంది. అయితే రేపు బుధవారం ఖమ్మం రావడం జరుగుతుంది. ఖమ్మం ప్రేక్షకుల కోరిక మేరకు రేపు ఒక్కరోజు మాత్రమే, అది కూడా రేపు ఒక్కరోజు మాత్రమే ఖమ్మంలో హోటల్ బడ్జెట్లో ఉండటం జరుగుతుంది. అలాగే ఈసారి శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది. అందరూ కూడా గమనించండి, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో రేపు శనివారం ఒకరోజు మాత్రమే. అలాగే ఆదివారం కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఇకపోతే వచ్చే నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో కాశీ పుణ్యక్షేత్రంలో ఉండటం జరుగుతుంది. వారణాసి కాశీ పుణ్యక్షేత్రంలో ప్రేక్షకులు గమనించండి. అపాయింట్మెంట్లు కావాలన్నా, అలాగే మేము చేసే యొక్క దక్షిణార్థ శంకు పూజ మీకు వచ్చే నెలలో ఇరవయో తారీఖున గుడివాడలో జరుగుతుంది. అక్షయ తృతీయ రోజు ఒక రోజు ముందు రోజున, అలాగే ఈ శంఖాన్ని తీసుకుని అక్షయ తృతీయ రోజు మీ ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో అక్షయ తృతీయకి ఒక్క రోజు ముందు ఇరవయో తారీఖున గుడివాడలో, అనగా సోమవారం వచ్చింది అది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి, అది కొద్ది మందికి మాత్రమే, నూట ఎనిమిది మంది మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి ఈ శంకు పూజలో పాల్గొనదలిసిన వారు అందరూ కూడా కాల్ చేసి స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మీ పేరు, గోత్రం రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఎందుకంటే ఆ తర్వాత నూట ఎనిమిది దాటి ఒక్కళ్ళు వచ్చినా కూడా అవకాశం ఉండదు. ఇది అద్భుతమైన పూజ. పాలసముద్ర మదనంలో ముందుగా పుట్టింది దక్షిణావతి శంఖం.
ఎవరైతే ఈ శంఖమును పూజిస్తారో పదకొండు కోరికలు ఆ శంఖంలో పెట్టుకుని సంవత్సర కాలంలో అక్షయ తృతీయ, అలాగే విజయదశమి, దీపావళి, మకర సంక్రాంతి అని చెప్తూ ఉంటాను నేను. అలాగే మొట్టమొదటి రోజు అక్షయ తృతీయ, ఆ రోజు ఈ శంఖంని ఎవరైతే పూజిస్తారో వారి జీవితంలో సర్వ విఘ్నాలు తొలగిపోతాయి. అక్షయ తృతీయకి మనం అందరం కూడా బంగారం కొంటాం కాబట్టి ఈ శంకు పూజ చేసి అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి శంఖం తీసుకెళ్ళినట్లయితే వెయ్యి భారువులు ఇచ్చే యొక్క శమంతకమణితో సమానమై మరలా వచ్చే సంవత్సరానికి మీ జీవితంలో కోరిన కోరికలు తీర్చడి కామధేనువు కల్పవృక్షంగా ఉంటుంది. అటు అద్భుత అద్భుతమైన పూజ రేపు వచ్చే నెల ఇరవయో తారీఖు గుడివాడలో జరుగుతుంది. ఇది ప్రేక్షకులు బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు తెలియజేస్తారు.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో హలో నమస్కారం అండి.
హలో,
మీ పేరు?
నమస్కారం అండి. మా అబ్బాయి గురించి మాట్లాడాలండి.
మీ అబ్బాయి పేరు చెప్పండి.
చల్లకొండ లక్ష్మీ వెంకట సుబ్రహ్మణ్య రవితేజ.
చల్లకొండ లక్ష్మీ వెంకట సుబ్రహ్మణ్య రవితేజ.
సుబ్రహ్మణ్య రవితేజ.
ఓకేనండి. డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
Twenty one January
Twenty one January
nineteen ninety.
nineteen ninety. ఇంట్లో ఏమని పిలుస్తారండి మీ అబ్బాయిని?
ఉదయం ఎనిమిది ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకండి.
ఉదయం
ఎనిమిది గంటల పది నిమిషాలకి
ఎనిమిది గంటల పది నిమిషాలకి
నరసరావుపేటలో పుట్టాడు.
నర్సరావుపేట. ఓకేనండి. ఇంట్లో ఏమని పిలుస్తారు మీ అబ్బాయిని?
ఆ అబ్బాయిని ఫ్రెండ్స్ అందరూ రవి అని పిలుస్తారండి.
ఓకే అండి.
ఇంట్లో తేజ అని పిలుస్తాము, తేజు అని. కొంతమంది తేజ అని పిలుస్తారు.
తేజు,
రవి, తేజ, తేజు.
రవి తేజ తేజు. మీరు ఇంట్లో ఏమని పిలుస్తారండి? తేజు అంటారా?
ఇంట్లో తేజు అంటామండి.
తేజు అంటారు. ఓకేనండి. మీరు ఏ సమస్య గురించి అడగాలనుకుంటున్నారో ఒకసారి వివరాలు తెలియచేయండి.
అదేనండి, వివాహ యోగము గృహయోగము ఏమైనా ఉన్నాయా?
మనతో Jkr గారు ఉన్నారు.
తప్పకుండా అండి, తప్పకుండాను. రవితేజ అనే పేరులో మీరు రవి అంటే పదో నెంబర్ అండి, అంత కరెక్ట్ కాదు. రావు అన్న పదే, రవి అన్న పదే, సగం జీవితం మాత్రమే బాగుంటుంది. C H dot L space Raviteja, R A V I T E J A, calling name Raviteja అని పూర్తిగా పిలవండి. మీ బాబు birth number or twenty one or one or nineteen ninety అన్నారు, birth number three or just number five. ఎప్పుడైతే మూడు గురు గురుడు బుధుడు అని చెప్పుకుంటున్నాం, ఇది ఎక్సలెంట్, అన్నీ బాగుంటాయి. వివాహంలోనే కొంచెం ఆటంకాలు వస్తూ ఉంటాయి, దానికి ఏం చేయాలి ఎలా చేయాలి ఇప్పుడు నేను చెప్తాను. రవితేజ అని ఈ రోజు నుంచి పిలవండి. సిహెచ్ డాట్ చల్లా అన్నారు, సిహెచ్ డాట్ ఎల్ రవితేజ అని చెప్పి before breakfast or thirty two, after dinner thirty two, ఇంటి పేరుతో సహా రాసుకోండి. ఇలా ఒక ఐదు కోర్సులు లేక తొమ్మిది కోర్సులు చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఈయనకి మూడో నెంబరు, ఐదో నెంబరు, తొమ్మిదో number lucky number, unlucky number ఆరో నెంబరు. ఇక్కడ వివాహం కోసం నేను గతంలో ఇందాక ఒక రెమెడీ చెప్పాను, అలాగే ఇప్పుడు మరొకటి మీకు అడిగారు కాబట్టి ఇంకోటి తెలియచేస్తాను.
ఐం హూం క్షూం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్లీం కుమారాయ నమః. ఇది కుమారస్వామి మంత్రం. ప్రతి మంగళవారం కూడా మీ బాబు పేరున అర్చన చేయించండి. అలాగే రెడ్డ ఒత్తులో, ఇలాగే వివాహం కాని వాళ్ళు కానీ మీ బాబు కానీ ఎవరైనా కూడా ఎర్రని యొక్క క్లాత్, కాటన్ క్లాత్ తీసుకుని దాన్ని గంధంలో ముంచి, చక్కగా గంధంలో ముంచి నీడను ఆరబెట్టి ఆ తర్వాత రెండు ఒత్తులుగా చేసి, రెండు ఒత్తులు వెనకాల విడిగా ఉంచి ఎదర కలిపి ఏక ఒత్తుగా చేసి మంగళవారం నాడు మట్టి ప్రమిదలో అలాగే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం యొక్క జయస్తంభం దగ్గర వెలిగించండి. మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఎప్పుడైతే ఇలా ఒక తొమ్మిది మంగళవారాలు చేశారో మీ జీవితంలో వివాహ సమస్యలు అంటూ ఎవరికి ఉండవు. మీ బాబుకి చేయండి. అలాగే వివాహం కాని వారు ఎవరైనా కూడా ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్లయితే వివాహ సమస్య అనేది ఉండనే ఉండదు. కుజ రాహు కేతు దోషాలన్నీ తొలగిపోయి శీఘ్రమే వివాహం అవుతుంది. గాడ్ బ్లెస్ you Raviteja గారు.
చాలా చక్కగా వివరించారండి. అలాగే దీపారాధన గురించి మీరు ప్రతి వారం చెప్తూ వస్తున్నారు. ఎన్ని ఒత్తులతో వెలిగించాలి, అసలు దీపారాధన యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తున్నారు.
తప్పకుండా అమ్మా.
ఈ వారం కూడా తెలియజేస్తారు.
పోయిన వారం అంటే పోయిన వారం టైం లేక అంత ముందు వారం చెప్పానమ్మా. అయితే ఈ వారం దీపారాధన అసలు ఎలా చేయాలి అంటే ఉదయం ప్రాపత్కాలం ముందు చేయాలమ్మా, అందరికీ తెలిసిందే ఇది. అయితే సాయంత్రము సంధ్యా దీపారాధన చాలా ఇంపార్టెంట్ రా. సంధ్యా దీపారాధన చేసి మరలా ఉదయం సూర్యోదయం వరకు కూడా ఇంట్లో దీపారాధన వెలుగుతున్నట్లయితే ఐశ్వర్య వృద్ధి. అలాగే మనకి ఐశ్వర్యం కావాలి అనుకున్న వాళ్ళు ఆముదముతో చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అలాగే మనకి ఆరోగ్యం కావాలి, అలాగే మెంటల్ టెన్షన్స్ తొలగాలి అనుకున్న వారు నువ్వుల నూనెతో చేయాలి. సంధ్యాదీపం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్లోకాన్ని, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన, అలాగే దీపేన హారతి పాపం సంధ్యాదీపం నమోస్తుతే. ఈ యొక్క యొక్క శ్లోకాన్ని కళ్ళు మూసుకుని దీపారాధన చేసిన తర్వాత కళ్ళు మూసుకుని ఈ శ్లోకం చదివి మరలా కళ్ళు తెరిచి ఆ దీపారాధన వెంక చూసి మీ మనసులో యొక్క సంకల్పం, ఆరోగ్యం కోసం చేస్తున్నారా, ఐశ్వర్యం కోసం చేస్తున్నారా, అలాగే భగవంతుడి యొక్క చిత్తం ఎప్పుడు మీలో ఉండాలని చేస్తున్నారా, మమేకం అవ్వాలని చేస్తున్నారు, మీ సంకల్పం ఏదైనప్పటికీ కూడా అది దీపం ఇంకా చూసి చెప్పాలి. చెప్పిన తర్వాత మీ ఇష్టదైవం ఏదైనప్పటికీ మంత్రాలు కానీ శ్లోకాలు కానీ అష్టోత్తరాలు కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఈ రకంగా దీపారాధన చేసి అలాగే మరలా సూర్యోదయం వరకు కూడా ఆ దీపాన్ని వెలిగేటట్లుగా ఉంచండి. ఉదయం ప్రాపత్కాలం ముందు చేయాలి. అలాగే సాయం సంధ్యలో మాత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చేసిన దీపాన్ని ఉదయం వరకు ఉండేట్టుగా చేయండి. పోయిన వారం చెప్పుకున్నట్లుగా రెండు ఒత్తుల దీపం, అలాగే రెండు ఒత్తులు చెప్పాం, అలాగే మూడు ఒత్తులు నాలుగు ఒత్తులు క్రమేపీ చెప్పుకుందాం. రెండు ఒత్తుల దీపం ఎలా వేయాలి అని అంటే చివర్లు కలపకుండా ఎదర మొనలు మాత్రం ఒకటి చేయాలి దీపారాధన చేసి. అలాగే మీ గుమ్మం ముందు సంధ్యా సమయంలో ఇంత గల్లుప్పు జస్ట్ ఆ మూల ఈ మూల పెట్టి ఆ దీపం ఆ గల్లుప్పు పైన పెట్టండి, లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లు. ఈ రకంగా గుమ్మానికి ఆ పక్క ఈ పక్క అలాగే దేవుడి దగ్గర ఇలా పెట్టుకున్నట్లయితే మీ ఇంట్లో ఐశ్వర్యం కావాలనుకుంటే ఆముదంతో అనుకున్నాం, ఆరోగ్యం కావాలి, మెంటల్ టెన్షన్ తగ్గాలి అనుకుంటే నువ్వుల నూనెతో చేసుకున్నట్లయితే కనుక మంచి రిజల్ట్ పొంది తీరతారు. అయితే ఓపిక ఉన్నవారు అరటి నారతో చేసిన ఒత్తులు ఇంకా ఐశ్వర్యాన్ని ఇస్తాయి. ఇంకా కామన్గా మనకి బోరగ దూదితో చేసే దూదితో ఒత్తులు ఏనప్పటికీ కూడా మీరు చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఓపిక ఉన్న వాళ్ళు మాత్రం అరటి నారతో చేసింది, అలాగే తెల్ల జిల్లేడు యొక్క ఒత్తులు కానీ ఈ గనక వెలిగించినట్లయితే ఐశ్వర్య వృద్ధి, ఆరోగ్య వృద్ధి కలిగి తీరుతుంది. మరొచ్చే వారం మూడు ఒత్తులతో చేయొచ్చా, అలాగే దీపాన్ని ఎటుపక్క పెట్టాలి, అలాగే ఏ నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది, మరిన్ని వివరాలతో మీ ముందుకి వచ్చే వారం వస్తాను. అంతవరకు కూడా వేచి ఉండండి. ప్రతి వారం మనం సక్సెస్ స్టోరీ చెప్పుకుంటున్నాం. ఒక సక్సెస్ రావడానికి కేరళ సంఖ్యా జ్యోతిషం పదమూడు శాస్త్రాలు ఒక వ్యక్తి జాతకం పైన ఇంప్లిమెంట్ చేస్తుంది. ఆ పదమూడు శాస్త్రాలు ఏమిటి అని అంటే, ఒక న్యూమరాలజీ అయినా అంటే న్యూమరాలజీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. Numerology, namology, graphology, astrology, gemology, రుద్రాక్షలు, రత్నాలు, ప్రశ్నాశాస్త్రం, మంత్రశాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం. అసలు ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి ప్రశ్నాశాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం ద్వారా, హస్త సాముద్రిక ద్వారా కూడా వారి యొక్క జాతకాన్ని తెలియజేసేది కేరళ సంఖ్య జ్యోతిషం. సమస్య ఏదైనప్పటికీ కూడా పరిష్కారం కేరళ సంఖ్య జ్యోతిషంలో ఉంది అని అంటానికి వారం వారం మనం చెప్పుకునే సక్సెస్ స్టోరీస్. మీరు కనుక స్వయంగా వచ్చినట్లయితే మా యొక్క బ్రాంచ్లో వారి ఫోన్ నెంబర్తో సహా ఇస్తాం. అలాగే అక్షయ తృతీయ రోజు ఒక్కరోజు ముందుగా గుడివాడలో రేపు వచ్చే నెల ఇరవయో తారీఖున అక్షయ తృతీయ రోజున దక్షిణావర్త శంకు పూజ జరుగుతుంది. అక్షయ తృతీయకి ఒక్క రోజు ముందు ఇరవయో తారీఖున. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఈ శంఖాన్ని మీ ఇంట్లో తీసుకెళ్లి <clears throat> మీరు పూజించినట్లయితే అది వెయ్యి బారువులు ఇచ్చే సమంతక మణితో సమానమవుతుంది. కాబట్టి ఎవరైతే ఈ పూజలో పాల్గొనదలుస్తున్నారో మీ పేరు గోత్రనామాలు ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అది తక్కువ మందికి మాత్రమే అవకాశం ఉంది. ఇది అందరూ కూడా గమనించాలి.
చాలా చక్కగా వివరించారండి. ఈనాటి కార్యక్రమంలో దక్షిణావృత శంకు పూజల గురించి తెలియజేశారు. అలాగే దీపారాధన, వివాహం ఆలస్యం అవుతున్న వారందరికీ కూడా చక్కటి రెమెడీస్ కూడా తెలియజేశారండి. ప్రేక్షకులందరి తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. చూశారు కదండి, ఇది కేరళ సంఖ్యా జ్యోతిష్యం ఈనాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా, pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five one nine three, eight nine double seven triple five one nine four, seven two zero seven nine four three triple nine.